ఇప్పుడు మనం చూస్తున్నాం ప్యూర్ బనారస్ అండి. ఇది కూడా మనకి యాంటిక్ షేడెడ్గా ఉంటుంది అనమాట. దీనిలో కూడా ఎక్స్టెండ్ ఇన్సైడ్ ఫిల్ట్ అనేది ఉంటుంది. ఈజీగా ఇది కూడా సిక్స్ టు సెవెన్ మీటర్స్ అయితే ఫిల్ట్ పెట్టామండి, సెవెన్ ఇంచెస్ సారీ అండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ బనారస్ అనమాట. కంప్లీట్గా మనం చూస్తున్నాం కదా. ఈ పిక్స్ కూడా స్క్రీన్ పైన యాడ్ చేస్తాము. పర్సనల్గా మీరు క్లియర్ కలర్ చూడాలన్నా కూడా షేర్ చేస్తానండి. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ బనారస్ ఉంటుంది. మనకి ఇన్సైడ్ కూడా వీవింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాంటివి ఉన్నవి అయితే కిడ్స్కి ఏదైనా పట్టినా కూడా పట్టకుండా ఉంటుంది. క్లోజ్ వీవింగ్ ఉంటుంది మొత్తం అంతా కూడా. మీరు క్లియర్ పిక్లో చూడొచ్చు. అండ్ డిజైన్ చేసిన టాజల్స్ అండ్ పర్ల్తో హైలైట్ చేసాము. సెల్ఫ్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి మనకి బనారస్లోనే జకాట్ బుటాస్ వస్తాయి కదా, సేమ్ అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటుందండి. మనకి పట్టు లెహెంగాస్ కావాలి, పట్టు లెహెంగా స్టైల్లో అన్న వాళ్ళకి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అండ్ ఈ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా సెట్ అవుతాయి. వీటిలో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే ఆప్షన్గా ఉన్నాయి, చూద్దామండి రిమైనింగ్ కలర్స్. అండ్ ఇప్పుడు దీనిలో ఉన్న సైజెస్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ నుండి ఫుల్ బ్లౌజ్ వస్తుంది అండ్ వేస్ట్ పార్ట్ నుండి లెహెంగా ఉంటుంది. ఇన్సైడ్ వచ్చేసి మనకి ఫిల్ట్ అనేది ఉంటుంది అనమాట. సైజెస్ చూద్దాము. Four years size, five years. Colour వచ్చేసి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. వైన్ కలర్ షేడ్ అంటాం కదా. అన్నీ కూడా బ్లౌజెస్ అయితే కోల్డ్ స్లీవ్సే తీసుకున్నాను. ఈ స్టైల్ చాలా బాగుంటుంది. ఈ outfits అయితే మనకి telegram ఉన్నాయి. ఆ outfits అన్ని కూడా మీరు చూడొచ్చు. Six and seven years size, seven and eight years size, eight and nine years size, nine and ten years size. Okay, maximum ten years size అండి. బిగ్ సైజ్ అయితే మీరు lehenga length and blouse length ఒకసారి చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ని కూడా షేర్ చేయండి. ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మనకి ప్యూర్ పట్టు ఎలా ఉంటుంది, స్టైల్ అండ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా అలానే ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ బేబీకి కూడా కంఫర్ట్గా ఉంటుంది. మ్యాక్సిమం సైజ్ వచ్చేసి టెన్ ఇయర్స్ అనమాట. టెన్ ఇయర్స్ సైజ్ని మనం లెవెన్ ట్వెల్వ్ వరకు అంటే బేబీ గ్రోత్ని బట్టి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఉంటుంది అండ్ సైడ్ స్టిచెస్ ఆప్షన్గా ఉంటుంది. ఇన్ కేస్ మనకు కొంచెం షార్ట్ అయినా లేదు కొంచెం టైట్ అయినా కూడా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దామండి.
ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ ఆనియన్ షేడ్ అండి. లెహెంగా వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ షేడ్ ఉంటుంది కదా, ఆ షేడ్ అనమాట. బ్లౌజ్ని నేను కాంట్రాస్ట్గా తీసుకున్నాను. సేమ్ ప్యాటర్న్ అంతా కూడా కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, ఫుల్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా మనము డిజైన్ చేసిన టాజిల్స్ అండ్ వీటికి హ్యాంగింగ్స్ అంటే కింద గోల్డ్ బీడ్స్ని కూడా యాడ్ చేసాం అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనిలో మనకి స్మాల్ సైజ్లో two pieces and big సైజ్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Three and four year size. Colour combination చాలా క్లాసీగా ఉంది. అండ్ పట్టు స్టైల్గా యూజ్ చేయాలి, పట్టు లెహెంగాస్లా కనిపించాలి అన్న వాళ్ళకి ప్యూర్ బనారస్ అనమాట. యాంటిక్ వీవింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ లెహెంగా ఉంటుంది అనమాట బనారస్లో. ఇది వచ్చేసి బూటా స్టైల్గా ఉంటుంది. Next size and size and combination చూద్దామండి. సేమ్ ప్యాటర్న్ బట్ మనకి ఓన్లీ సైజ్ ఒకటే బిగ్ సైజ్లో అనమాట. కలర్ కాంబినేషన్ ఫిల్ట్ కూడా దీనిలో కూడా చిన్న వాటిలో అండ్ పెద్ద వాటిలో ఆల్ ఓవర్ లెహెంగాలా వచ్చిన వాటన్నిటికీ కూడా ఇక్కడ మిడిల్లో ఫిల్ట్ అనేది ఇచ్చాము, ఎందుకంటే ఇక్కడ బార్డర్ స్టైల్గా ఉంటుంది. Nine ten and eleven years size అండి. హెల్తీగా ఉంటుంది బేబీ, ఎయిట్ ఇయర్స్ అండి అనుకున్న వాళ్ళు కూడా ఈ సైజ్ తీసుకోవచ్చు అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దామండి. ఇవి ఓన్లీ ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. Next same all over lehengas వచ్చి మనకి బ్లౌజ్ అనేది ఇలానే డిజైన్ చేసాము, చూద్దాము. పికాక్ బ్లూ అండి, కృష్ణ బ్లూ అంటాం కదా, ఆ షేడ్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫిల్ పార్ట్ అయితే ఇక్కడ ఉంటుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ లెహెంగా ఉంటుంది. croptop స్టైల్గా చేసామన్నమాట. అంటే మనకి షోల్డర్ నుండి కొంచెం షార్ట్ బ్లౌజ్ అనమాట. కాకపోతే మిడిల్లో గ్యాప్ అలా ఉండదు. లెహెంగా అనేది వేస్ట్ పార్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇన్సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది. మాక్సిమం ఒక ఎయిట్ ఇంచెస్ వరకు అయితే ఫోల్డింగ్ ఉందండి. దీనిలో కూడా ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ చూద్దాము. Seven years, eight years, nine and ten years, ten, eleven, twelve వరకు వస్తుంది అనుకుంటున్నాను. ట్వెల్వ్ ఇయర్స్ బేబీ హెల్తీగా హైట్ ఉండేవాళ్ళు, లేదు హైట్ ఉండి సన్నగా ఉన్నా కూడా హైట్ ఉంటారండి అనుకున్న వాళ్ళు మాత్రం మీరు సైజ్ ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. అంటే lehenga length and blouse length. Extend foldings ఉన్నాయి కాబట్టి మనం ప్లస్ సైజెస్ అంటే ఎక్కువ లెంత్ ఉంది కాబట్టి అవి ఎక్స్టెండ్ ఓపెన్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. Seven and eight years size. Colour combination అయితే చాలా బాగుందండి. సెల్ఫ్ కాంబినేషన్లో పట్టు స్టైల్గా ఉండాలి అనేసి ఇలా డిజైన్ చేసాము. మ్యాన్క్వీన్కి వేసిన ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నామండి, స్క్రీన్ పైన చూడొచ్చు. ఇదంతా కూడా కంప్లీట్గా ఆల్ ఓవర్ మనకి బనారస్ వీవింగ్ అనేది ఉంటుందన్నమాట, zari weaving. Next size and combination చూద్దాము. కింద బార్డర్ లుక్ కూడా చాలా బాగుంది, చూస్తున్నాం కదా, ఇలా ఉంటుంది క్లోజ్ వీవింగ్ అయితే.
నెక్స్ట్ మనకి మంచి రాణి పింక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. టాజల్స్ బ్లౌజ్తో హైలైట్ చేసాము. ఇది కూడా croptop స్టైల్గా ఉంటుంది. croptop అంటే మనకి షార్ట్ బ్లౌజ్లా ఉండదు, కొంచెం లెంత్ ఉంటుంది బ్లౌజ్ అనేది. మనం ఎప్పుడు డిజైన్ చేస్తాం కదా అండి, అలానే ఉంటుంది అనమాట. నేను మీకు మెజర్మెంట్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తానండి. Blouse length and lehenga length, side stitches అయితే ప్రతి దానిలో కూడా ఫోర్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. Two sides three three stitches ఉంటుంది అనమాట. లెహెంగా వేస్ట్ పార్ట్ దగ్గర త్రీ స్టిచెస్ ఉంటుంది. అండ్ ప్రతి దానిలో కూడా ఫోల్డింగ్ ఉందండి లెహెంగాలో. ఇక్కడైతే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పట్టు సేమ్ మనకి పట్టు ఎలా ఉంటుందో అలానే ఉందండి ప్యాటర్న్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా. కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, croptop స్టైల్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ లుక్ వైజ్గా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబి సైజ్ చూద్దాము. ట్వెల్వ్ ఇయర్స్ ప్లస్సే యూస్ చేసుకోవచ్చు. ఈ ఎక్స్టెండ్ ఓపెన్ చేస్తే లెహెంగాలో రిమైనింగ్ ఎక్స్టెండ్ అంతా కూడా ఫోల్డ్ చేసేసాము. మనం ఎంత కావాలంటే అంత ఓపెన్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటే సెట్ అవుతుంది. Next pattern and colour combinations కూడా చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్నామండి బనారస్ లెహెంగా ఉంటుంది. ఇదంతా కూడా బనారస్ ఎలా అంటే మనకి బూటా స్టైల్ అండ్ సీక్వెన్స్ వర్క్తో థ్రెడ్ వర్క్తో ఉంటుంది అనమాట. ఇంత మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ వచ్చేసి ఇక్కడ బార్డర్ ఉంటుంది కదా అండి, ఆ బార్డర్ అంతా కూడా రివర్స్ సైడ్ మనకి ఫోల్డింగ్ అనేది ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ ఇన్సైడ్ వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే wine colour and mehndi green blouse అనమాట. బ్లౌజ్ని కూడా ఇప్పుడు రీసెంట్ స్టైల్లో డిజైన్ చేసాము. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది బోట్ నెక్ స్టైల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి డబుల్ నెట్ అనమాట. ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, నెక్ పార్ట్ నుంచి చాలా తక్కువ పార్ట్ అనమాట. బ్లౌజ్ సైజ్ని బట్టి ఈ పార్ట్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు మ్యాక్సిమం వేరియేషన్ ఉంటుంది. చాలా బాగుంటుంది స్టైల్. ఇక్కడ లైట్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి టూ సైడ్స్ పీకో చేసిన ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది అనమాట. బ్లౌజ్లో మనకి టూ ఇంచెస్ ఎక్స్టెండ్ ఉంటుంది. సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫుల్ బ్లౌజ్ స్టైల్గా డిజైన్ చేసామండి. సేమ్ పట్టు లుక్ ఉండాలి, ఫెస్టివ్ కలెక్షన్స్ కాబట్టి మనకి పట్టులాగా అనిపించాలి, ప్యూర్ పట్టు స్టైల్గా అలాంటి స్టైల్లో డిజైన్ చేసాము. కలర్ అయితే చాలా బాగుంది. వీటిలో ఉన్న పీసెస్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్, ప్యూర్ మనకి బెంగళూరు సిల్క్ ఉంటుంది. లెహెంగా వచ్చేసి బనారస్ అనమాట. Four five six seven and eight years, eight and nine years, Nine and ten years. Colour combination అయితే చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా బ్లౌజ్ మనకి ప్లెయిన్ లుక్లో చాలా సెల్ఫ్ షైనీగా అనిపిస్తుంది. ఇక్కడ లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. లెహెంగా అంతా కూడా మనకి ఫుల్ ఈ బూటా వర్క్తో ఉంటుంది అనమాట. చూస్తున్నాం కదా. అండ్ ప్లెయిన్ లుక్ కూడా మనకి మ్యానిక్విన్కి వేసింది స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నామండి. ఒకసారి ఆ లుక్ కూడా చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. డిస్క్రిప్షన్లో వచ్చేసి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాము తీసుకోవాలి అనుకున్న వాళ్ళు outfits అన్నీ కూడా telegram లో ఉన్నాయండి. ఆ outfits చూస్తే మేము డిజైన్ చేసిన ప్యాటర్న్ ఎలా ఉంటుంది అండ్ మీడియం ఉన్న బేబీకి ఎలా ఉంటుంది, హెల్తీగా ఉన్న బేబీకి, అవన్నీ కూడా మీకు చిన్న చిన్న డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ అయిపోతాయి. దాన్ని బట్టి మీరు మీకు ఏ సైజులో కావాలనుకుంటున్నారు, బేబీకి రెగ్యులర్గా ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో ఆ సైజ్ని ఆర్డర్ చేయండి. వీటన్నిటిలో కూడా సైడ్ స్టిచెస్ అండ్ లెహెంగాల ఫోల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. బ్లౌజ్లో వచ్చేసి ఇది extend folding, side stitches option ఉంటుంది. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. ఇప్పుడు మనం చూసిన కాంబినేషన్ వచ్చేసి పింక్ అండి. మనకి మంచి బ్రైట్ మెజెంటా పింక్ అనమాట. దీనిలో కూడా సెల్ఫ్గా తీసుకున్నాము ట్రాన్స్పరెంట్ కలర్ అనేసి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని నెక్ దగ్గర అండ్ బ్యాక్ అంతా కూడా అండి గ్రిప్ కోసం ఇలా చిన్న పైపింగ్ వర్క్ లా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా అలానే చేస్తాము. టూ సైడ్స్ కూడా పీకో చేసిన హ్యాండ్స్ ఉంటుంది. టూ స్టెప్స్తో ఉన్న మనకి ఇక్కడ నెట్టెడ్ ఉంటుంది అనమాట. And extend folding, side stitches option, దీనిలో కూడా ఎక్స్టెండ్ ఉంటుంది. వీటిలో సైజెస్ చూద్దాము. ఇది four and five year size, five and six year size, six and seven year size, seven and eight year size, eight and nine year size. Maximum ఇది టెన్ ఇయర్స్ వరకు యూజ్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లైట్ ట్రాన్స్పరెంట్ స్టైల్, స్టైల్ కూడా చాలా ట్రెండ్ ఉంది. ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్ బేబీకి స్టైల్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు చూసుకుని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ టైం అంటే అవైలబిలిటీ చెక్ చేసుకునే టైంలోనే మీ కంప్లీట్ అడ్రస్ని షేర్ చేస్తే మాకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మీకు ఏ చెక్ చేసి మీకు వెంటనే రిప్లై ఇవ్వడం అనేది ఉంటుంది అనమాట. హాఫ్ వైట్ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు వైట్లో లుక్ ఎలా కనిపిస్తుందో స్క్రీన్ పైన మ్యానిక్విన్కి వేసున్న పిక్ని కూడా షేర్ చేస్తాము, చూడొచ్చు. ఇది బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సేమ్ కలర్లో మనకి లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట నెక్ పార్ట్ వరకు. అండ్ ఇక్కడంతా వచ్చేసి టూ స్టెప్స్తో ఉన్న ప్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది, డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. ఇక్కడంతా కూడా మనకి సిక్స్ ఇంచెస్ ప్లస్ అయితే ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది. ఇది three year size. Three years baby కూడా కొంచెం హెల్తీగా హైట్ ఉండి అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడే యూజ్ చేయము అన్న వాళ్ళకి సెట్ చేసుకోవచ్చు అండి. Four and five year size, దీనిలో చాలా పీసెస్ ఉన్నాయి. Five and six year size, Six and seven year size, seven and eight year size. Same colour కాంబినేషన్లో ప్యాటర్న్ డిఫరెంట్గా డిజైన్ చేశాను. ఆల్రెడీ వేసుకున్న పిక్స్ అయితే మనకి టెలిగ్రామ్లో ఉన్నాయి, చూడొచ్చండి. Eight years size and nine years plus use చేయొచ్చు. ఎక్స్టెండ్ ఓపెన్ చేసుకుని బ్లౌజ్ ఎక్స్టెండ్ ఓపెన్ చేసి సైడ్ స్టిచెస్ అయితే మనం ఈజీగా తీసుకున్న సైజ్ కంటే టూ ఇయర్స్ ప్లస్ యూస్ చేయొచ్చు అండి. బేబీ గ్రోత్ని బట్టి ఉంటుంది. టెన్ ఇయర్స్ సైజ్, ఫ్రిల్ కూడా మనకి సైజ్ని బట్టి ఫ్రిల్ అనేది పెరుగుతుందండి. Eleven year size, eleven year size, eleven to twelve years అనమాట. ట్వెల్వ్ ప్లస్, ట్వెల్వ్ ఇయర్స్కి తీసుకుని మనం ఫోర్టీన్ ప్లస్ అంటే ఎక్స్టెండ్ ఓపెన్ చేస్తే ఇంకా ఎక్స్ట్రానే యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. హాఫ్ వైట్ అనమాట. ఇన్సైడ్ మనకి సాటిన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్, మనకి పార్టీ వేర్ లుక్ ఉంటుంది. మ్యారేజెస్కి అండ్ ఫెస్టివల్ అకేషన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ సైజెస్ చూద్దాము. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసాం కదా అండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. బేబీకి ఈ కలర్ కాంబినేషన్లో అండ్ ఏ సైజ్ సెట్ అవుతుందో చెక్ చేసుకుని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళకి అండ్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా. అండ్ లాస్ట్ వీక్ పోస్ట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీకు ఏ ప్యాటర్న్ ఏ సైజెస్లో నచ్చింది అనేసి స్క్రీన్ షాట్ని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.